ఓం గణేశాయ నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయంతో మీ ముందుకి వచ్చానండి. ఈరోజు కార్తీక పురాణం ఇరవై నాలుగో అధ్యాయంలో అంబరీషుని యొక్క ద్వాదశి వ్రతం గురించి వివరంగా చెప్పబడింది. ద్వాదశి వ్రతం యొక్క ఫలితంను మీరు ఈ అధ్యాయంలో తెలుసుకోబోతున్నారు. వినబోయే ముందు ఒక చిన్న వినపం అండి. మీరిచ్చే చిన్న లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్స్ వల్ల ఈ యొక్క వీడియోలు ఎంతోమందికి చేరేందుకు ఉపయోగపడుతుందండి. దీనివలన మనతో పాటు అందరికీ కూడా పుణ్యఫలాన్ని అందించిన వారం అవుతాము. కావున అందరూ దయచేసి చిన్న మీ చిన్న సపోర్ట్ని మాకు అందివ్వగలరని కోరుకుంటున్నామండి. అంబరీషుని ద్వాదశి వ్రతం. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినందువరకు వివరించెదను, ఆలకింపుము. గంగా గోదావరి మొదలగు నదులలో స్నానము చేసినందువలనను, సూర్యచంద్ర గ్రహణ సమయములందు స్నానము చేసినను ఎంత ఫలము కలుగును. శ్రీమన్నారాయణుని నిజతత్వమును తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికి అంతే ఫలము కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే వేయి రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయ విధానమెట్లో చెప్పెదను, సావధానుడివై వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రో రోజున శుష్కోపవాసముండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజింపవలెను. దీనికొక ఇతిహాసము కలదు, దానిని కూడా వివరించెదను, సావధానుడివై ఆలకింపుము అని ఇట్లు చెప్పడం మొదలుపెట్టారు. పూర్వము అంబరీషుడను రాజు కలడు. అతడు పరమ భాగవోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండెడివాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉండెను. అందుచే ఆ రోజు పెందలకడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలచి సిద్ధముగా ఉండెను. అదే సమయమున అచ్చటకు కోపస్వభావుడగు దుర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణ చేయవలెను కాన తొందరగా స్నానమునకు వెళ్ళి రమ్మనమని కోరెను. దుర్వాసుడు అందులకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచియున్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తానిట్లు అనుకొనెను: ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనమునకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణులకు ఆతిథ్యం ఇస్తానని పిలిచి మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపము కదా. అది గృహస్థునకు ధర్మము కాదు కదా. ఆయన వచ్చు వరకు ఆగితినా ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహాకోప స్వభావుడు గలవాడు. ఆయన రాకుండా నేను భుజించినా నన్ను శపిస్తాడు. నాకేమీ తోచకున్నది అని దిగులుగా ఆలోచిస్తూ కూర్చొని ఉండెను. అప్పుడు పరిపరి విధములుగా ఆలోచించి ద్వాదశి గడియలలో భోజనము చేయుట ఉత్తమము, అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను అడిగి ఇట్లు తనకు జరిగిన విషయమంతా వాళ్ళకి చెప్పి వివరించెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నేను నిన్నటి దినమున ఏకాదశి కటిక ఉపవాసము ఉంటిని. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశి గడియల్లోనే భుజించవలయునన్నది ఆచారము కదా. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని వచ్చినారు. ఆ మహామునిని నేను భోజనమునకు ఆహ్వానించాను. అందులకు ఆయన అంగీకరించారు. నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోచున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియలలో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలెనా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసినదని కోరెను. అంతటా ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటులు గర్భకుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును వచనము గావించి దేహేంద్రియాలకు శక్తి నొసంగుచున్నాడు. ప్రాణవాయువు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తపము చల్లార్చవలెనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగచేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవును అందరూ సదా పూజించవలెను. గృహస్థులు ఇంటికి వచ్చిన అతిథి కడజాతివాడైనను భోజనమిస్తానని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడగు మహా తపశ్శాలియగు సదాచార సంపన్నుడును అయిన దుర్వాస మహామునిని భోజనమునకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుక్షీణం కూడా కలుగును. దుర్వాసునంతటి వానిని అవమానమునరించిన పాపము సంప్రాప్తమగును అని విశదపరిచిరి. ఇంతటితో ఇరవై నాలుగో అధ్యాయం సమాప్తమైందండి. మరి ఏం జరిగిందో మిగిలినది మనం ఇరవై ఐదవ అధ్యాయంలో తెలుసుకుందాం. అందరూ కూడా తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చిన్న సపోర్ట్ని మాకు అందివ్వండి. ధన్యవాదములు. ఓం నమః శివాయ.